Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దర్శిలోని పొదిలి రోడ్లో గల డాక్టర్ మల్లారెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు డాక్టర్ సద్ది తేజశ్రీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సరోజిని నాయుడు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, ఒకప్పుడు మహిళలు కేవలం వంటింటికే పరిమితం అయ్యేవారని, ఇప్పుడు ఆకాశమే హద్దుగా ప్రతి రంగంలో మహిళలు రాణిస్తున్నారని, అన్ని రంగాల్లో మహిళలు పురుషులతో పాటు సమానంగా తమ బాధ్యతలను స్వీకరిస్తూ ముందుకు వెళ్తున్నారని, అన్ని దేశాలతో పోలిస్తే భారతదేశం మహిళల యొక్క అభివృద్ధిలో ముందంజలో ఉందని ఆమె తెలియజేశారు.
మన ఇండియాలో the first governor, the lady, the women ఎంపవర్మెంట్కి the most precious lady అని చెప్పొచ్చు సరోజినీ నాయుడు గారు. ఈరోజు తన బర్త్డే సందర్భంగా మనం ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. తను మనకి ఎంతో, అంటే చాలామందికి ఒక మంచి రోల్ మోడల్. సో తనను గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందరికీ జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళలందరూ ఎంతో కష్టపడి, ముందు జనరేషన్తో పోలిస్తే అందరూ అప్పుడు వంటింటికే పరిమితం అయిపోయేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లోనూ ఫ్యాషన్, డాక్టర్స్, స్పేస్లో కూడా మోర్ దాన్ ఇప్పుడు చూస్తే మనం ఇంటర్నేషనల్ స్పేస్ దానికి సునీత విలియమ్స్, ఇప్పుడు మన ఇండియా దగ్గర నుంచి సునీత విలియమ్స్ హెడ్గా ఉన్నారు. ఇంకా రీసెంట్గా చంద్రుడి పైకి, సౌత్ పోల్లోకి వెళ్ళిన more than 40% of the members అందరూ ఉమెన్నే ఉన్నారు. సో ప్రతి ఒక్క దాంట్లో ఇంజనీరింగ్ సైడ్ ఏంటి, సాఫ్ట్వేర్, ఫుడ్, ప్రతి ఒక్క దాంట్లో కూడా equal to, more than equal compared to men. ఇప్పుడు ఉమెన్ చాలా బాగా అన్నిట్లోనూ ముందుతో పోలిస్తే చాలా బెటర్గా ఉన్నారు. అలానే ఇంకా అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనం ఫ్యూచర్లో హెల్ప్ తీసుకోవచ్చు, పేరెంట్స్ దగ్గర నుంచి కానీ, హస్బెండ్ దగ్గర నుంచి కానీ. సో కంప్లీట్గా పెళ్ళయింది, ఇంకా కంప్లీట్గా హస్బెండ్ మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఫ్యామిలీని, పిల్లల్ని, ప్రొఫెషనల్ వర్క్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ ఉమెన్ ఇప్పుడు కంపేర్డ్ టు మిగతా అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఇండియా నాకు తెలిసి the best కంట్రీగా ఉమెన్ అన్ని ఫీల్డ్లోనూ చాలా బెటర్గా ఉన్నారు. ఇంతే మనం ఫ్యూచర్లో మన జనరేషన్, మన పిల్లలకి కూడా what they achieved, మన ఓల్డ్ జనరేషన్ వాళ్ళు ఏం అచీవ్ చేశారు ఉమెన్ అనేది మన పిల్లలకి చెప్తూ, వాళ్ళు కూడా అంతే ధీటుగా, అంతే ఇంకా బెటర్గా మన ఇండియాని రూల్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.